అంటే ఆయన వస్తారు మీ దగ్గరికి, ఏమైనా ఎస్పీ అయిందని. వంటకం చేస్తున్నారా? నమస్కారం. అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే ఒక పూటకే భోజనం, మార్నింగ్ టిఫిను, సాయంత్రం భోజనం పెడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. దాన్ని మన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకి దాంట్లో అరిటాకు కానీ విస్తరాకు కానీ వేసి, అంటే మరింత శుభ్రంగా ఉండాలనే ఒక ఆలోచనతో జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారంగా ఈ రోజున మండపేట మున్సిపాలిటీలో మరి మనం ఈ అన్నా క్యాంటీన్ని అరిటాకు వేసి స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ నేను అయ్యప్ప మాలలో ఉన్న వలన ఇక్కడ నేను టేస్ట్ చేయలేదు తప్ప ఇంతకుముందు నేను 2-3 పర్యాలు ఇక్కడ తిన్నాను. పూర్తిగా భోజనం కూడా ఇక్కడ చేశాను. కూరలు కానీ అలాగే పప్పు కానీ మరి అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉండేవి. మరి తిన్నటువంటి ఎవరైతే భోజనం చేస్తున్నారో వాళ్ళు కూడా చాలా ఆనందపడుతూ ఉన్నారు. మరి ఈ ప్రోగ్రామ్ని ఇలా కంటిన్యూ మరి మన చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రాం ఇలా కంటిన్యూ చేస్తున్నందుకు మరి మన మండపేట నియోజకవర్గం, మండపేట పట్టణం తరఫున అందరం కూడా దీనికి కృతజ్ఞతలై ఉండాలని చెప్పి ఉందామని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అరిటాకుల్ని మరి మనకి సప్లై చేస్తున్నటువంటి మున్సిపాలిటీ అంటే మన మున్సిపల్ కౌన్సిల్, మన చైర్పర్సన్ గారు కూడా నాకు ధన్యవాదాలు శ్రీమతి పతివాడ నూక దుర్గారాణి గారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మండపేట పురపాలక సంఘంలోని అన్న క్యాంటిన్ వద్ద మన గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి నూక దుర్గారాణి గారు, మాజీ చైర్పర్సన్ శ్రీ శ్రీవర్ ప్రకాష్ గారు అందరి సమక్షంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరించి ఈ అన్న క్యాంటీన్లో ఏదైతే పదార్థాలు మనం ప్రజలకి ఆహారంగా అందిస్తున్నామో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాటిలో విస్తరాకును కానీ లేదా అరిటాకును కానీ పెట్టమని కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మరి హీటర్ ఒకటి పెట్టి ఈ ప్లేట్లు ఏదైతే మనం కడుగుతున్నామో వాటిని వేడి నీటితో కడిగి తిరిగి మళ్ళీ వాటిని ఉపయోగించాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. దాంతోపాటుగా ఈ చుట్టుపక్కల ఎక్కడైతే మనకి ఈ పదార్థాల చుట్టూ ఈగలు వాళ్తా ఉంటాయో ఆ ఈగల్ని పట్టుకోవడానికి, ఈగల్ని కంట్రోల్ చేసే పెస్ట్ మిషన్ కూడా ఒక దాన్ని ఈ రోజున పురపాలక సంఘం తరఫున అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేసి మరి ప్రజలకి మేలైనటువంటి ఆహారాన్ని అందించడానికి, మెరుగైన సౌకర్యాలని ప్రజలకు అందించడానికి కూడా ఈ రోజు మండపేట పురపాలక సంఘం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ముందుకు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించిన గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మరి ముందుగా వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ క్యాంటీన్ చుట్టూ నిలబడి ఎండలో బాధపడుతున్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి అన్న క్యాంటీన్ ఆహార పదార్థానికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ ఎండ వానకి తడవకుండా గౌరవ శాసనసభ్యులు వారి సొంత నిధులతోటి మరి ఒక షెడ్ నిర్మాణాన్ని చేపట్టి ఆ షెడ్ నిర్మాణం కూడా పూర్తి చేయడం జరిగింది. దానివలన ఈ రోజున వర్షం కురిసినా కానీ ఎండగాసినా కానీ ప్రజలు ఎంతో సౌకర్యంగా నిలబడి క్యూ లైన్లో ఉండి క్రమ పద్ధతిలో ఈ ఆహార పదార్థాలు తీసుకోవటం, అదేవిధంగా క్లీనింగ్ దగ్గర కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు పురపాలక సంఘం ద్వారా ఏర్పాటు చేశాం. క్లీనింగ్ కానివ్వండి, ఆహార పదార్థాలు అందించడం కానివ్వండి, సకాలంలో అన్న క్యాంటిన్ మెయింటైన్ చేయడం కానివ్వండి, ఏదైనా కానీ రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలబెట్టడానికి మా వంతు కృషి మేము చేస్తున్నందుకు మాకు సహకరిస్తున్న శాసనసభ్యులు శ్రీమతి చైర్పర్సన్ అటువంటి నూక దుర్గారాణి గారికి అందరికీ ఈ సందర్భంగా మరి మాకు వెనకుండి నడిపిస్తున్నటువంటి చుండ్రు శ్రీవర ప్రకాష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.